హరే కృష్ణ అండి. ఈరోజు గంగా అవతరణ గురించి చెప్పుకుంటాం. గంగాదేవి ఎలా అవతరించింది, ఈ భరతవర్షంలోకి ఎక్కడి నుంచి ప్రవహిస్తూ చివరికి సముద్రంలో కలిసింది, ఈ విషయాల గురించి మనం చెప్పుకుంటామండి. మొట్టమొదట వామన భగవంతుడి యొక్క ఎడమ కాలు యొక్క బొటనవేలు యొక్క గోటి స్పర్శతోటి బ్రహ్మాండం యొక్క ఉపరితలం యొక్క ఉపరి భాగము రంధ్రం పడి అక్కడి నుంచి బయట ఉన్న విరజానది, ఆ విరజానది భగవంతుని యొక్క పాద స్పర్శ చేస్తూ ప్రవహించడం మొదలుపెట్టింది. బ్రహ్మాండం యొక్క ఉపరితలం, అక్కడ నుంచి సత్యలోకం ఎక్కడైతే బ్రహ్మ స్వయంగా ఉంటారు అక్కడ నుంచి ఇలా ప్రవహిస్తూ ప్రవహిస్తూ చివరికి భరతవర్షంలోకి ఇలా ప్రవహిస్తూ చివరికి సముద్రంలో కలిసింది. సరే, ఎడమ కాలు యొక్క బొటనవేలు యొక్క గోటి స్పర్శతోటి ఎప్పుడైతే విరజ నది గంగా నది, ఆ యొక్క విరజ ఎప్పుడైతే ప్రవహించిందో భగవంతుని పాద స్పర్శతోటి ఆ యొక్క విరజాని భగవత్పది అని అంటారు. గంగ యొక్క మొట్టమొదటి నామము భగవత్పది. అక్కడి నుంచి ప్రవహిస్తూ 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 అన్ని లోకాలని ప్రవహిస్తూ స్వర్గలోకం యొక్క ఉపరిపుష్టం అంటే ధ్రువలోకం, సప్త ఋషులు ప్రదక్షిణ చేస్తుంటారు ధ్రువలోకానికి నిత్యము. ఆ యొక్క ధ్రువలోకంలోకి ప్రవేశించింది. స్వర్గలోకానికి పైన ఉంటుంది, అంటే వైకుంఠలోకం లాంటి సుఖ సౌఖ్యాలు ఉన్నాయి ఈ ధ్రువలోకంలో. ఎప్పుడైతే ధ్రువలోకంలోకి ప్రవేశించిందో ధ్రువుడు చూశారు, అబ్బా నా స్వామి యొక్క పాదోదకము చరణామృతము అంటూ ప్రణామం చేసి పూజించారు ధ్రువుడు. అప్పుడు ధ్రువలోకం వచ్చిన తర్వాత ఆ యొక్క గంగా యొక్క నామము విష్ణుపది అని పిలిచేవారు. ఆ విష్ణుపది మెల్లగా స్వర్గలోకంలో ప్రవేశించింది. స్వర్గలోకంలో నుంచి అన్ని లోకాల్ని దాటుతూ మేరు పర్వతం మీద పడింది. మేరు పర్వతం మీద పడిన ఈ ప్రవాహము భగవంతుని యొక్క పాదోదకం, భగవంతుని యొక్క తీర్థము నాలుగు పాయలుగా డివైడ్ అయిపోయింది. మేరు పర్వతం అండి, ఆ మేరు పర్వతం మీద పడగానే నాలుగు వైపులకి నాలుగు దిక్కులున్నాయి. తూర్పు, పశ్చిమ, దక్షిణం, ఉత్తరం. నాలుగు దిక్కులకు వైపుకి ప్రవహించింది. ఈ నాలుగు ప్రవాహాల్ని సీత, అలకానంద, చక్షు, భద్ర అనే నాలుగు పేర్లతోటి పిలుస్తారు. ఈ సీత అనే పాయ మేరు పర్వతానికి తూర్పు దిశగా ప్రవహించింది. చివరికి భద్రాశ్వము ఆ వర్షంలో ప్రవహించి సముద్రంలో కలిసింది. ఇక చక్షువు అనే ఈ పాయ ప్రవహిస్తూ పశ్చిమం వైపుకి, మేరు పర్వతం యొక్క పశ్చిమం వైపుకి ప్రవహిస్తూ కేతుమాల వర్షం నుండి ప్రవహిస్తూ సముద్రంలో కలిసింది. ఇక భద్ర అనే పాయ ఉత్తర దిశ వైపుకు వెళ్ళింది. ఉత్తర దేశం నుండి అలా వెళ్తూ వెళ్తూ చివరికి ఉత్తర దేశం నుండి, ఉత్తర కురు దేశం నుండి సముద్రంలో కలిసింది. ఇక మిగిలింది అలకానంద. ఈ అలకానంద మేరు పర్వతానికి దక్షిణ దిశ వైపుకి ప్రవహిస్తూ హిమాలయాల్లో ప్రవేశించింది. ఇక్కడ హిమాలయాల్లో నుంచి భరతవర్షంలోకి ప్రవేశించింది. మనకి వచ్చిన ఈ గంగ యొక్క పాయని అలకానంద అని అంటారు. ఇలా భరతవర్షంలోకి ప్రవేశించింది. సరే, హిమాలయాల్లో నుంచి ఎలా ప్రవహించింది, చివరికి గంగా సాగరంలో ఎలా కలిసింది, ఈ విషయాల గురించి మనం చెప్పుకుంటాం. గంగా ప్రవాహ మార్గం గురించి చెప్పుకుంటాం. ఎలా భరతవర్షంలోకి ప్రవేశించింది ఆ విషయం గురించి. అన్నిటికంటే పొడవైన నది గంగా నది. గంగోత్రి నుంచి చివరికి గంగాసాగరంలో కలిసేంత వరకు గంగా నది యొక్క పొడవు కనీసం 2525 కిలోమీటర్లు పొడవు ఉంది. అన్నిటికంటే, అన్ని నదుల కంటే పొడవైన నది గంగా నది. సరే, ఈ గంగా నది భారతదేశంలోకి ప్రవేశించింది, గంగా అని అంటారు. ఒక పాయ బంగ్లాదేశ్లోకి ప్రవేశించింది, అక్కడ పద్మావతి అని అంటారు. సో ఈ విషయాల గురించి సరే, భారతదేశంలో కనీసం 5 రాష్ట్రాల గుండా ప్రవహిస్తుంది. మొట్టమొదట ఉత్తరాఖండం, తర్వాత ఉత్తరప్రదేశ్లోకి ప్రవేశిస్తుంది, తర్వాత బీహార్లోకి ప్రవేశిస్తుంది, తర్వాత జార్ఖండ్లో కొద్ది భాగంలో ప్రవేశించి చివరికి పశ్చిమ బెంగాల్లో సముద్రంలో కలుస్తుంది. సరే, మొట్టమొదట ఎప్పుడైతే ఈ అలకానంద అనే పాయ హిమాలయాల మీద పడిందో రకరకాల పాయలుగా చీలింది. రకరకాల ప్రవాహాలతోటి తర్వాత ఒక చోటుకి వెళ్ళిన తర్వాత మళ్ళీ కలుస్తుంది. ఆ విషయాల గురించి మనం చెప్పుకుంటాం. మొట్టమొదటి హిమాలయాల్లో గంగోత్రి హిమాలయాలు, ఎక్కడైతే గంగ మొట్టమొదట ప్రారంభమైంది, అక్కడ నుంచి జన్మించింది, ప్రారంభమైంది. స్వయంగా భగీరథుడు ఆ గంగనే తీసుకొచ్చారు తన పూర్వీకులను ఉద్ధరించడానికి. కనుక ఈ యొక్క పాయని భగీరథి గంగా అని అంటారు. గంగోత్రి నుంచి ప్రారంభమైంది. ఇంకొక హిమాలయాలను ఇంకొక భాగం ఉంది, సంతోపత్ హిమాలయాలు. అక్కడి నుంచి ఈ అలకానంద, డైరెక్ట్ అలకానంద. భగీరథుడు ఒక పాయని తీసుకొచ్చారు. డైరెక్ట్ భగవంతుని యొక్క చరణామృతము పైన ధ్రువలోకం నుంచి స్వర్గలోకాలు, అక్కడ నుంచి మేరు పర్వతం పై నుంచి ఇలా పడుతూ పడుతూ సంతోపత్ హిమాలయాల్లో ప్రవేశించింది. అక్కడ నుంచి అలకానంద. చూడండి, భగీరథ ఇలా ప్రవహిస్తుంది, అలకానంద ఇలా ప్రవహిస్తుంది. సరే, ఈ రెండు నదులు వచ్చి ఒక చోటుకు వచ్చి కలుస్తాయి. దాన్ని దేవప్రయాగం అని అంటారు. అక్కడి నుంచి గంగా అనే పేరు వచ్చింది. మొట్టమొదట భగీరథ గంగా, అలకానంద గంగా, ఈ రెండు వచ్చి ఒక పాయింట్ దగ్గర కలుస్తాయి. ఆ కలిసే ప్రాంతాన్ని దేవప్రయాగ అని అంటారు. అక్కడ నుంచి గంగ, అక్కడ నుంచి హరిద్వారు, హరిద్వార్ నుంచి ఇలా ప్రవహిస్తూ ఉంది. అచ్చా, ఈ అలకానందకి ఈ దేవప్రయాగ వచ్చే మార్గంలో కనీసం 4 సహాయక నదులు అంటారు. అవి కూడా గంగే, పేర్లు వేరు కానీ అవి కూడా గంగే. ఈ 4 సహాయక నదులు అలకానందలోకి ప్రవేశించి అన్నీ కలిసి దేవప్రయాగలోకి వస్తాయి. ఈ 4 నదులు ఏంటి? దౌలి గంగా, ఇది ఒక పాయ వచ్చి అలకానందలో కలుస్తుంది. ఈ కలిసే పాయింట్ని, ప్రాంతాన్ని విష్ణు ప్రయాగ అని అంటారు. ఇంకొక పాయ ఉంది, రెండో పాయ నందాకిని. నందాకిని ఇది వచ్చి అలకానందలో కలుస్తుంది. ఆ కలిసే ప్రాంతాన్ని నందప్రయాగ అని అంటారు. మూడో సహాయక నది పిండార నది. ఈ పిండార నది వచ్చి అలకానందలో కలుస్తుంది. ఆ కలిసే ప్రాంతాన్ని కర్ణప్రయాగం అని అంటారు. 3 నదులు అయిపోయాయి. ఇంకొక నది ఉంది, అది కేదార్నాథ్ నుంచి వస్తుంది. ఇప్పుడు చూడండి, గంగా అలకానంద ఎక్కడి నుంచి అయితే ఆరంభమైందో, ప్రవేశించి మొట్టమొదట ఆరంభమైందో ఆ ప్రాంతంలోనే బద్రీనాథుడు ఉన్నారు. మనం భక్తులు వెళ్ళి బద్రీనాథుని దర్శిస్తారు. అలకానంద అక్కడి నుంచే ప్రారంభమైంది. ఇక కేదార్నాథ్ ఇటువైపున ఒక సైడ్లో ఉంది కేదార్నాథ్. కేదార్నాథ్ నుంచి మందాకిని ప్రవహిస్తుంది. ఈ ప్రవహిస్తూ అలకానదిలో కలిసింది. ఆ కలిసిన ప్రాంతాన్ని రుద్రప్రయాగం అని అంటారు. చూడండి, 4 సహాయక నదులు అలకానందలోకి వచ్చి కలుస్తాయి. ఒకటి దౌలిగంగ, కలిసే ప్రాంతాన్ని విష్ణుప్రయాగం అని అంటారు. రెండవ సహాయక నది నందాకిని, కలిసే ప్రాంతాన్ని, అలకానందలో కలిసే ప్రాంతాన్ని నందప్రయాగం అని అంటారు. పిండారక నది, ఈ అలకానందలో నదిలో కలిసే ప్రాంతాన్ని కర్ణప్రయాగం అని అంటారు. ఇక మందాకిని అలకానందలో కలిసే ప్రాంతాన్ని రుద్రప్రయాగ అని అంటారు. ఈ నాలుగు సహాయక నదులు వచ్చి అలకానందలో కలుస్తాయి. అటువైపు నుంచి భగీరథ గంగా వస్తుంది, ఇటువైపు నుంచి ఈ నాలుగు సహాయక నదులు కలిసి ప్రవహిస్తుంది అలకానంద. భగీరథ గంగ, అలకానంద గంగ ఈ రెండు వచ్చి ఒక చోట కలుస్తాయి. దాన్ని దేవప్రయాగ అని అంటారు. సరే, ఇప్పటివరకు అర్థమైంది కదండి. ఇక్కడ దేవప్రయాగ నుంచి ఉత్తరాఖండంలోకి ప్రవేశిస్తుంది. ఉత్తరాఖండ్ ఒక రాష్ట్రం. అక్కడ ప్రవేశించి అక్కడ నుంచి హరిద్వారు, అక్కడ నుంచి గంగా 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 అని అంటూ ఉంటారు. హరిద్వార్లో ప్రవేశించింది. హరిద్వార్లో నుంచి ప్రవేశించి అక్కడ నుంచి ఉత్తరాఖండ్ నుంచి ఉత్తరప్రదేశ్లోకి ప్రవేశిస్తుంది. ఈ అక్కడే ప్రయాగరాజు గంగా, యమున, సరస్వతి గుప్త రూపంలో మూడు నదుల యొక్క కూడలిక, దాన్ని త్రివేణి సంగం అని అంటారు, ప్రయాగరాజు అని అంటారు. అక్కడే ఇప్పుడు ప్రస్తుతం కుంభమేళ జరుగుతుందండి. కనుక త్రివేణి సంగం ప్రయాగరాజు, తీర్థరాజు ప్రయాగరాజు, ఈ త్రివేణి సంగం. అక్కడ నుంచి మళ్ళీ గంగా మళ్ళీ వేరైపోతుంది. వేరైపోయి బీహార్లో వెళ్ళిపోతుంది. అలాగే జార్ఖండ్లో కొంత భాగం కొంత చోట కలుస్తుంది. అక్కడ నుంచి చివరికి పశ్చిమ బెంగాల్ అక్కడికి ప్రవేశిస్తుంది. పశ్చిమ బెంగాల్లో అక్కడ రెండు పాయలైపోతుంది ఈ గంగా. ఒక పాయ సముద్రం కలవడానికి వెళ్ళిపోతుంది, గంగాసాగర్. అక్కడ కూడా మేళ జరుగుతుందండి, గంగాసాగర్ అని అంటారు. ఆ యొక్క పాయని హుగ్లీ నది అని అంటారు. అక్కడ హుగ్లీ నది, అదే గంగా. ఇంకొక పాయ రెండు పాయలుగా అయిపోతుందని చెప్పాం కదా. ఒక పాయ అయితే హుగ్లీ నది రూపంలో గంగాసాగరంలో కలుస్తుంది. ఇంకొక పాయ ఉంది, అది బంగ్లాదేశ్ వైపుకి వెళ్తుంది. దీనిని అక్కడ పద్మావతి అని అంటారు. ఇప్పుడు గంగా ప్రవాహం యొక్క మహిమ గురించి మనం చెప్పుకున్నాం. సరే, ఎప్పుడైతే పరీక్షిత్ మహారాజుకి ఈ బ్రాహ్మణ కుమారుడు శపించారు, అయ్యా 7 రోజుల్లో తక్షకు వచ్చి అనే పాము వచ్చి మిమ్మల్ని కాటు వేస్తుంది అని. అప్పుడు పరీక్షిత్ మహారాజు స్వయంగా గంగాదేవికి శరణు పొందారు. యావైలసస్త్రీ తులసి విమిశ్ర కృష్ణాంగ్రిరేణ్వాభ్యధికాభ్యునేత్రి పునాతి లోకాన్ ఉభయత్ర శేషాన్ కస్తాం న సేవేత మరిష్యమాన. పరీక్షిత్ మహారాజు అంటున్నారు, యావై లసత్ శ్రీ, స్వయంగా శ్రీకృష్ణుడి యొక్క పాదాల స్పర్శ చేస్తూ ప్రవహించింది గంగ. శ్రీకృష్ణుడి యొక్క కేసరియుక్తమైన ఆ యొక్క పరాగయుక్తమైన ఆ యొక్క ఎర్రటి పాదాల స్పర్శతోటి ఎర్రగా మారింది గంగా.
విరజానదే భగవంతుడి యొక్క పాదస్పర్శ అయిన తర్వాత గంగా అయిపోయింది. గంగోదకం, భగవంతుని యొక్క పాదోదకం, భగవంతుని తీర్థమే ఈ గంగా ప్రవహించి ఇంకా ఏంటి ఈ గంగా యొక్క స్వరూపం చూడండి. భగవంతుని యొక్క పాదరజం, పాదధూళి మిశ్రితం, తులసి మిశ్రితం, కేసరి మిశ్రితం, భగవంతుని యొక్క ఆ యొక్క పద్మం లాంటి పాదాల యొక్క ఎర్రతనం మిశ్రితం, ఇన్ని మిశ్రితం అయితే అప్పుడు గంగ అయిందండి. భగవంతుని పాదాలకు పరాగాలు అని అంటారు. కేసరియుక్తమైన పరాగాలు అవన్నీ మిశ్రితమైంది. స్వామి చరణాలకు ఎప్పుడు తులసి అంటిపెట్టుకుని ఉంటుంది, తులసి సుగంధాలు వస్తున్నాయి. నిజానికి ఎవరైతే భగవద్భక్తులు సాధువులు వారు అనుభవిస్తారు. గంగా ఒకసారి చేతుల్లో తీసుకుంటే తులసి సుగంధం వస్తుంటుంది ఆ యొక్క గంగా యొక్క నీటి నుండి. అందుకే తులసి విమిశ్ర పునాతి లోకాన్ని ఉభయత్రేషాన్, అన్ని లోకాల్ని పవిత్రం చేస్తుంది, కైలాసాన్ని కూడా పవిత్రం చేస్తుంది ఇది. అందుకే ఎప్పుడైతే భగీరథుడు తపస్సు చేశారు, గంగాదేవి ప్రకటమైంది. సరే సరే మా పూర్వీకులను ఉద్ధరించడానికి తప్పకుండా రండి అని ఆహ్వానించారు భగీరథుడు. గంగాదేవి అన్నది, సరే నేను వెళ్తాను, కానీ నా వేగాన్ని ఎవరు తట్టుకోగలరు? పాతాళలోకం వెళ్ళిపోతాను, అంత వేగంతో నేను ప్రవహిస్తాను అని అన్నది. అప్పుడు భగీరథుడు వెళ్ళి శివుణ్ణి ప్రార్థించారు. స్వామి స్వామి దయచేసి ఈ యొక్క గంగా ప్రవాహాన్ని మీరు మాత్రమే తట్టుకోగలరు అని శివుని ప్రార్థించారు. అప్పుడు శివుడు స్వయంగా స్వామి యొక్క పాదోదకం నా యొక్క శిరస్సును నేను ధరిస్తాను అంటూ శివుడు వచ్చి స్వామి యొక్క పాదోదకం గంగని తన శిరస్సు మీద ధరించారు. మళ్ళీ భగీరథుడు వెళ్ళి ప్రార్థించారు. అందులో ఒక్క పాయని ఇలా తీశారు, ఒక ప్రవాహం ప్రవహించింది. ఇలా ప్రవహిస్తూ భగీరథ గంగ అటువైపు డైరెక్ట్గా ప్రవహించినప్పుడు అది అలకానంద. ఇలా ప్రవహిస్తూ వచ్చింది ఈ యొక్క గంగ తన పూర్వీకుల్ని ఉద్ధరించడానికి. అలాగే గంగా, సరే ఈ భూలోకంలో అందరూ పాపులే కదా నా దగ్గరకు వచ్చేది, వారందరూ వచ్చి స్నానం చేస్తారు, వారందరూ పవిత్రమవుతారు, మరి వారి పాపాలన్నీ నాకంటుకుంటాయి కదా అని గంగాదేవి అన్నది. అప్పుడు భగీరథుడు అన్నారు, అమ్మా అమ్మా నీ యొక్క తీర్థాన్ని సేవించడానికి కేవలం పాపలే వస్తారేంటి? సాధువులు, సన్యాసులు, మహాత్ములు, ఋషులు, మునులు వారు కూడా వస్తారు. ఎవరైతే భగవంతుని భక్తులు, విశుద్ధమైన భక్తులు, వారు మీ పాపాలని తీసుకుంటారులే అని అన్నారు భగీరథుడు. అప్పుడు గంగా అన్నది, సరే సరే వారు నా పాపాలను తీసుకుంటే వారికి అంటుకుంటాయి కదా పాపాలు. లేదు లేదమ్మా, వారు విశుద్ధమైన భక్తులు, వారి హృదయంలో ఎప్పుడు కూడా భగవంతుడు ఉంటారు. ఆ భగవంతుడి యొక్క ఆ పవిత్ర నామాన్ని స్మరిస్తూ ఉంటారు కాబట్టి వారికి ఈ పాపాలు అంటవు అని భగీరథుడు అంటారు.
భవద్విధ భాగవత తీర్థభూత స్వయం విభో తీర్థీ కుర్వంతి తీర్థాని స్వాంతస్తేన గదాభృత. ఎప్పుడైతే విదురుడు తీర్థయాత్ర చేసి వచ్చారు, వచ్చిన తర్వాత యుధిష్ఠిర మహారాజు అంటున్నారు, భవద్విధ భాగవత, మీరు స్వయంగా భాగవతులు. భవద్విధ భాగవత తీర్థభూత స్వయం విభో, స్వయంగా తీర్థ స్వరూపులే మీరు. యుధిష్ఠిర మహారాజు విదురుడితోటి అంటున్నారు, స్వయంగా తీర్థం యొక్క స్వరూపులే మీరు. తీర్థభూత స్వయం విభో తీర్థి కుర్వంతి తీర్థాన్ని. తీర్థయాత్ర ఎందుకు చేస్తున్నారు? తీర్థి కుర్వంతి తీర్థాన్ని స్వాంతస్థేన గదామృత. తీర్థాలను సైతం పవిత్రం చేయడానికే మీరు తీర్థయాత్ర చేస్తున్నారు. చూడండి, తీర్థయాత్ర రెండు రకాలు. సాధారణ జనాలు తీర్థయాత్ర చేస్తారు వారు స్వయంగా పవిత్రం కావడానికి. కానీ ఇంకొక తీర్థయాత్రలు మహాత్ములు చేస్తారు, వారు తీర్థాలను సైతం పవిత్రం చేస్తారు. చరంతి లోకాన్ భక్తానాం చరంతి లోకానాం. విష్ణు భక్తులు అన్ని లోకాల్ని భ్రమణం చేస్తారు ఆ లోకాల్ని పవిత్రం చేయడానికి. కనుక స్వయంగా మీరు తీర్థస్వరూపులు, మీరు తీర్థయాత్ర చేస్తున్నారు దేనికోసం అంటే తీర్థాలను సైతం మీరు పవిత్రం చేస్తారు. కారణం ఏంటి? గదాభృత, గదను ధరించిన విష్ణువు ఎప్పుడు మీ మనసులో ఉంటారు, ఆయన్ని స్మరిస్తూ ఉంటారు. కాబట్టి మీరు తీర్థాలను సైతం మీరు పవిత్రం చేయగలరు అని యుధిష్ఠిర మహారాజు విదురుడితోటి అన్నారు. కనుక అత్యంత పవిత్రమైంది ఈ గంగే. ఈ గంగే ఎప్పుడైతే శివుడు ధరించారు, గౌతమ ఋషి ప్రార్థించారు, స్వామి స్వామి నీళ్లు లేక అల్లాడిపోతున్నారు, దయచేసి కాస్త నీళ్ళు ఇవ్వండి అని గౌతమి ఋషి ప్రార్థించారు. ఆ గంగే ఒక పాయను తీసి నీరు ప్రవహించేటట్లు చేశారు. ఆ యొక్క గంగే దక్షిణం వైపు ప్రవహించింది కాబట్టి దక్షిణ గంగా లేదా గోదావరి అని అంటారండి. ఈ దక్షిణ గంగాకి ఈ గోదావరికి భేదం లేదండి. ఆ గంగే భగీరథుడు తపస్సు చేసి ప్రార్థించారు కాబట్టి భగీరథ గంగా అయింది. గౌతమ ఋషి తపస్సు చేసి ప్రార్థించారు కాబట్టి గౌతమి గంగా. అందుకే గౌతమి గంగా, దక్షిణ గంగా, గోదావరి, గోదావరి ఇలా రకరకాల పేర్లతోటి పిలుస్తారు. మనము నెక్స్ట్ వీడియోలో మనము గోదావరి యొక్క ప్రవాహ మార్గం గురించి మనం చెప్పుకుంటాం. హరే కృష్ణ.